పాకిస్తాన్లో పాలకులకి, సైన్యానికి భారతదేశంలో తీవ్రవాదాన్ని ప్రోత్సహించడం తప్ప వేరే పనే ఉండదు. పాకిస్తాన్లో క్యాంపులు నిర్వహించి తీవ్రవాదులను తయారు చేసి బోర్డర్ల ద్వారా తరలించి కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టడం, కాశ్మీర్ మాదని చెప్పడం, అంతర్జాతీయ వేదికల మీద చిందులేయడం తప్ప వాళ్ళకి వేరే ఎజెండా లేదు. ఈ విధంగా డెబ్భై సంవత్సరాల నుంచి భారతదేశం తీవ్రంగా నష్టపోయింది ఈ తీవ్రవాదం వల్ల. మోడీ వచ్చిన దగ్గర నుంచి మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఎత్తేసిన దగ్గర నుంచి దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై శాతం తీవ్రవాదం తగ్గింది. అయినా ఇప్పటికీ పాకిస్తాన్ బుద్ధి మారలేదు. అందుకోసమే పాకిస్తాన్లో దాక్కుని ఉన్న తీవ్రవాదులు అంటే మన దేశంలో అనేక చోట్ల బొంబాయి, అనేక చోట్ల బాంబు పేలుళ్లు సృష్టించిపోయి పాకిస్తాన్లో దాక్కున్న తీవ్రవాదుల్ని ఇప్పుడెవరో అజ్ఞాత వ్యక్తులు వరుసగా లేపేస్తూ వస్తున్నారు. అయితే ఆ విషయాన్ని బయటికి పాకిస్తాన్ చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఆ తీవ్రవాదులు మా దగ్గర లేరు, మా దేశంలో లేరని వాళ్ళు ముందే ప్రకటించారు కనుక ఈ అజ్ఞాత వ్యక్తులు వాళ్ళని లేకుండానే చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా హఫీజ్ సయీద్, వీడు కాందహార్ ఆ విమానం హైజాక్లోను బాంబే పేలుల్లోనూ ప్రధాన పాత్ర వహించాడు. వీడి రెండో కొడుకుని ఇప్పుడు పాకిస్తాన్లో రీసెంట్గా అజ్ఞాత వ్యక్తులు కిడ్నాప్ చేశారు. వాడి శవం ఇప్పుడు కాలువలో దొరికింది. ఈ విషయం పాకిస్తాన్ చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు.